మూడుముళ్ల బంధం ఎపిసోడ్ ఆరు వందల యాభై రెండు. హలో ఫ్రెండ్స్, స్టోరీలో ఉందో తప్పకుండా కామెంట్ చేయండి, వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. విరాజ్ వసు రాసిన డైరీ చదువుతూ ఉంటాడు. వసు తన ప్రతి ఫీలింగ్ని డైరీలో అక్షరాల రూపంలో ఎంతో అందంగా రాసి ఉండడం చూసి విరాజ్కి వసు తను చిన్నప్పటి నుండి ఎంత లోన్లీగా ఫీల్ అయిందో తెలుస్తూ ఉంటే తనకి చాలా బాధగా అనిపిస్తుంది. కొన్ని క్షణాలు వసు వైపు అలాగే చూస్తూ ఉండిపోతాడు. చిన్నప్పటి నుండి చాలా ప్రాబ్లమ్స్ని ఫేస్ చేసావు కదా వసు, ఇప్పటి నుండి ఏ ప్రాబ్లం కూడా నీ లైఫ్లోకి రాకుండా చూసుకుంటాన్రా అని మనసులో అనుకుని మళ్ళీ డైరీ చదువుతూ ఉంటాడు. ఈరోజు ఏమైందో తెలుసా బావా? ఈరోజు మా క్లాస్మేట్స్ అందరూ కూడా ట్రిప్కి వెళ్తున్నారు. నాకు కూడా వాళ్ళతో పాటు వెళ్ళాలని అనిపించింది, కానీ మొదటిసారిగా ఒంటరిగా బయటికి వెళ్ళడం చాలా భయంగా అనిపించింది. ఒకవేళ నువ్వు కూడా నాతో పాటు కలిసి చదివుంటే కనుక అప్పుడు నువ్వు కూడా నాతో పాటే ఉండేవాడు కదా. అప్పుడు నువ్వు ఉన్నావన్న ధైర్యంతో నేను మా ఫ్రెండ్స్తో కలిసి ట్రిప్కి వెళ్ళేదానిని. నా వల్ల నీరజ కూడా ట్రిప్కి వెళ్లకుండా మానేసింది అని వసు రాయడం చూసి తను వసు పక్కన లేకపోవడం వలన వసు ఏం కోల్పోయిందో తెలుస్తుంటే విరాజ్కి చాలా బాధగా అనిపిస్తుంది. ఈరోజు మా ఫ్రెండ్స్ అందరూ కలిసి మూవీకి వెళ్లారు. అప్పుడు నేను నీరజాతో అన్నాను, ఏదో ఒకరోజు మా బావ కూడా వస్తాడు, ఆ రోజున మా బావతో పాటు నేను మూవీకి వెళ్తాను అని. నా కోరిక ఎప్పటికైనా తీరుతుందా బావా? ఇన్ని సంవత్సరాలు అయిపోయినా కూడా నువ్వు ఒక్కసారి కూడా మా దగ్గరికి రాలేదు. ఇప్పటికే నువ్వు వెళ్ళి చాలా కాలం అయిపోయింది. నా ఎంబీఏ కూడా కంప్లీట్ అయిపోయింది, కానీ నువ్వింకా రాలేదు అని వసు రాసిన మాటలు ఇంకా చదవలేక విరాజ్ డైరీ క్లోజ్ చేసేసి పక్కన పెట్టి అలాగే వెనక్కి వాలి కళ్ళు మూసుకుంటాడు. డైరీలో ప్రతిసారి ఈరోజు ఏం జరిగిందో తెలుసా బావా అని ప్రతి ఫీలింగ్ని తనతో షేర్ చేసుకోవడం, తను వసు పక్కన లేకపోవడం వలన వసు ఎక్కడికి వెళ్ళకపోవడం, ఇంట్లోనే ఉండడం, వసు ఎందుకలా ప్రతి విషయంలో భయపడుతుందో విరాజ్కి అర్థం అవుతుంటే, నా వల్లే నువ్వు ఇలా భయపడుతూ పెరిగావు కదా వసు, ఒకవేళ నేను నీ పక్కనుంటే అప్పుడు నువ్వు చాలా ధైర్యంగా ఉండేదానివి. నీకంటూ నీ పక్కన ఒకరున్నారన్న ధైర్యం ఉంటే చిన్నప్పటి నుండి చాలా ధైర్యంగా పెరిగేదానివి. అలాంటి ధైర్యాన్ని మావయ్య ఇవ్వలేకపోయాడు. నేను నీ దగ్గర లేకపోవడం వలన నువ్వు చిన్నప్పటి నుండి ఇలా పెరుగుతూ వచ్చావు. ఐఎమ్ సారీరా అని మనసులోనే చాలా బాధగా అనుకుంటాడు. నీ ప్రతి కోరిక తీరుస్తాను, తప్పకుండా నిన్ను మూవీకి తీసుకెళ్తాను. అలాగే నువ్వు ఏమేమి కోల్పోయావని నీ డైరీలో రాసావో ప్రతిదీ నాకు గుర్తుంది. నేను నీ పక్కనున్నప్పుడు నువ్వు ఎక్కడికైతే వెళ్ళాలని అనుకున్నావో తప్పకుండా ప్రతి చోటికి నిన్ను తీసుకువెళ్తానురా, నీ ప్రతి కోరికని తీరుస్తాను అని విరాజ్ మనసులోనే అనుకుంటాడు.
వైష్ణవి పడుకున్న తర్వాత విక్రమ్ నెమ్మదిగా కళ్ళు తెరిచి వైష్ణవి వైపు చూస్తాడు. వైష్ణవి గాఢ నిద్రలో ఉండడం చూసి చిన్నగా నవ్వుకుంటూ, ఇప్పుడు నాకు బయట పనుందని చెప్తే నువ్వు ప్రశాంతంగా పడుకోవు వైషు, అందుకే నువ్వు పడుకున్న తర్వాత నేను బయటకు వెళ్దామని అనుకున్నాను. అక్కడ ఆ అభి వల్ల విరాజ్, వసు చాలా బాధపడుతున్నారు. విరాజ్ ఈ టైంలో వసుని వదిలి రావడం కరెక్ట్ కాదు. ఈ విషయం నీకు చెప్తే అనవసరంగా నువ్వు మళ్ళీ నా గురించి ఎక్కువ ఆలోచిస్తావు. అందుకే నువ్వు పడుకున్న తర్వాత బయటకు వెళ్దామని ఇప్పటి వరకు వెయిట్ చేశాను. నేను రావడానికి కొంచెం లేట్ అవుతుంది. ఆ అభి ఇలా ప్రశాంతంగా ఉండడం నాకు అస్సలు నచ్చటం లేదు. విరాజ్ జీవితంలో అల్లకల్లోలం సృష్టించి వాడలా ప్రశాంతంగా ఉండడం నేను అస్సలు ఒప్పుకోను. నిన్న వసు చేసిన పనికి నేను చాలా షాక్ అయ్యాను. ఆ విషయం నీతో చెప్పాలని అనుకున్నాను కానీ అస్సలు కుదరలేదు. విరాజ్కి కూడా చెప్పడం కుదరలేదు. కానీ వసు అభి విషయంలో ఏం చేసిందో తెలిస్తే విరాజ్ ఎంతలా షాక్ అవుతాడో నీకు తెలుసా? ఎలాగో నేను నైటు ఇంటికొచ్చిన తర్వాత అప్పుడు వసు ఏం చేసిందో చెప్తాను. ఇప్పుడు నేను బయటికి వెళ్ళడం చాలా ఇంపార్టెంట్ అని విక్రమ్ వైష్ణవి నుదుటిన చిన్నగా ముద్దు పెట్టుకుని తనని బెడ్ పైకి అడ్జస్ట్ చేసి కార్ కీస్ తీసుకుని ఫామ్ హౌస్ నుండి బయటకు వస్తాడు. ముందు రోజు నైటు వసుధార వెళ్ళిపోయిన తర్వాత అభి ఎవరైనా వస్తారేమోనని చాలా వెయిట్ చేస్తాడు. ఇంతలో తనకి గూగుల్ వాయిస్ గుర్తుకు రాగానే తన మొబైల్కి వాయిస్ ద్వారా చారికి కాల్ చేసి తనున్న లొకేషన్ చెప్పి వెంటనే రమ్మని చెప్తాడు. కొంత సమయం తర్వాత చారి అభి ఉన్న లొకేషన్కి వచ్చేసరికి అభి అలాగే కార్లో కూర్చుని ఉండడం చూసి ఏమైంది అభి సార్ అని అంటుంటే త్వరగా హాస్పిటల్కి తీసుకుని వెళ్ళు అని కోపంగా అంటాడు అభి. సార్ ఏం జరిగింది? మీ ఫేస్ ఏంటి అంత రెడ్గా ఉంది? అలాగే మీ కళ్ళల్లోంచి ఎందుకు కన్నీళ్ళు వస్తున్నాయని చారి కంగారుగా అంటుంటే ముందు చెప్పిన పని చెయ్యి, త్వరగా కార్ని నా ఫ్రెండ్ హాస్పిటల్కి పోనివ్వు, నీతో మాట్లాడే ఓపిక నాకు లేదు, త్వరగా డ్రైవ్ చెయ్యని అభి గట్టిగా అరిచేసరికి ఇంకా చారి కారుని స్పీడ్గా హాస్పిటల్ వైపుకి పోనిస్తాడు. అభి కోపంగా నిన్నస్సలు వదలను వస్తారా, నిన్నొకసారి పెళ్లి చేసుకున్న తర్వాత అప్పుడు చెప్తాను నీ పని, ఎంత ధైర్యం ఉంటే నా కళ్ళల్లోనే పెప్పర్ స్ప్రే కొడతావా అని అభి కోపంతో తన పిడికిలి బిగించి గట్టిగా కళ్ళు మూసుకుంటాడు. విరాజ్ కొంత సమయం తర్వాత కళ్ళు ఓపెన్ చేసి, అవును నేను పరిచయమైన దగ్గర నుండి నువ్వు నీ ప్రతి ఫీలింగ్ని తప్పకుండా డైరీలో రాసుంటావు కదా, అసలు నేను పరిచయమైన దగ్గర నుండి నువ్వు ఎలా ఫీల్ అయ్యావో అని అనుకుంటూ వెంటనే తను వసు ఏ రోజైతే తనని ఆఫీస్లో చూశాను అని చెప్పిందో డైరీలో ఆ డేట్ని ఓపెన్ చేస్తాడు విరాజ్.
తర్వాత వసు డైరీలో రాసింది చదువుతూ ఉంటాడు. ఈరోజు ఏం జరిగిందో తెలుసా బావా? అసలే ఆఫీస్కి చాలా లేట్ అయిపోయింది. ఆ సిద్ధార్థ్ పని కట్టుకుని నన్ను టార్చర్ చేయడానికి రెడీగా ఉంటాడని ఎంతో హడావిడిగా ఆఫీస్కి వెళ్ళానా? ఇంతలో ఎవరితో వాయిస్ వెనకాల నుండి వినిపించగానే నా హార్ట్ చాలా స్పీడుగా కొట్టుకుంది. ఆ వాయిస్ ఎవరిదా అని వెనక్కి తిరిగి చూసేసరికి నేను అలాగే ఫ్రీజ్ అయిపోయాను. ఒక క్షణం నాకు నువ్వే నా కళ్ళెదురుగా వచ్చావేమో అని అనిపించింది బావా అన్న వసు మాటలకి విరాజ్ షాక్గా వసు వైపు చూస్తాడు. అసలు ఇప్పటి వరకు ఎంతోమందిని చూసి నేను ఒక్కసారి కూడా అలా ఫీల్ అవ్వలేదు. కానీ ఆ క్షణం ఆ వ్యక్తిని చూసిన వెంటనే నా హార్ట్ ఎందుకంత స్పీడుగా కొట్టుకుందో నాకైతే కొంచెం కూడా అర్థం కాలేదు. చాలాసేపు అలాగే ఆ వ్యక్తిని చూస్తూ ఉండిపోయాను. తర్వాత వెంటనే టెన్షన్గా అక్కడి నుండి నా చాంబర్కి వచ్చేసాను. కానీ ఇంకా ఆ వ్యక్తి యొక్క రూపం నా కళ్ళల్లో అలాగే మెదులుతూ ఉండేది. మళ్ళీ తర్వాత సిద్ధార్థ్ తన చాంబర్కి రమ్మన్నాడని అక్కడికి వెళ్ళిన తర్వాత మళ్ళీ నా హార్ట్ స్పీడ్గా కొట్టుకుంటుంటే ఎందుకో అర్థం కాక పక్కకు తిరిగి చూసేసరికి మళ్ళీ ఆ వ్యక్తి చాలా సీరియస్గా మొబైల్ చూడడం చూశాను. కనీసం పక్కన ఒక ఆడపిల్ల ఉందన్న విషయం కూడా అతనికి అనవసరం అన్నట్టు నేను అంతసేపు ఉన్నా కూడా ఒక్కసారి కూడా ఆ వ్యక్తి నా వైపు చూడలేదు. ఇంకా నైటు ఇంటికొచ్చిన తర్వాత ప్రతి క్షణం అతనే గుర్తుకొస్తూ ఉన్నాడు. అసలు ఆ ఫీలింగ్ ఏంటో నాకు కొంచెం కూడా అర్థం కాలేదు బావా. కానీ అతని ఫేస్ చూడగానే నాకు టైగరే గుర్తుకొచ్చింది. అందుకే అతనికి నేను టైగర్ అని పేరు పెట్టుకున్నాను. అతనిని చూసింది ఒకసారైనా కూడా నిన్న నైట్ అంతా నేను నిద్రకి కరువయ్యాను. ఆ టైగర్ మాత్రం ఎంతో ప్రశాంతంగా పడుకునుంటాడు. ఎందుకంటే కనీసం నన్ను ఒక్కసారి కూడా చూడలేదు కదా. మళ్ళీ ఆ టైగర్ నాకు ఎప్పుడు కనిపిస్తాడో ఏంటో అని వసు రాసిన మాటలకి విరాజ్ చిన్నగా నవ్వుకుంటూ, అబ్బో మొదటి రోజే నా వల్ల చాలా డిస్టర్బ్ అయినట్టున్నారు మేడం గారు. నీకు తెలియడం లేదు వసు, ఆ రోజు వరకు నువ్వు ఎవరిని చూసినా కూడా నీకు అటువంటి ఫీలింగ్ కలగలేదని చెప్పావు. కానీ నువ్వు చిన్నప్పటి నుండి మీ బావ గురించి ఎంతలా వెయిట్ చేస్తున్నావో నీకు తెలుసు కదా. అందుకే నేను నీ బావని అని నీకన్నా నీ మనసే ముందే గ్రహించినట్టుంది. అందుకే అది ముందుగానే నీకు సిగ్నల్ ఇచ్చింది. కానీ అది నువ్వు కనిపెట్టలేకపోయావు. లేకపోతే నువ్వు వర్క్ చేసే కంపెనీ చిన్నది కాదు. ప్రతిరోజు ఎంతోమంది బిజినెస్ మ్యాగ్నెట్స్ వస్తూ ఉంటారు. వాళ్ళని చూసినా కూడా నీ హార్ట్ ఏ రోజు రెస్పాండ్ అవ్వలేదు. కానీ ఒక్క నన్ను చూసిన వెంటనే నీ హార్ట్ రెస్పాండ్ అయ్యిందంటే దానికి కారణం నువ్వు నన్ను చిన్నప్పటి నుండి నేను నీ దగ్గరికి రావాలని కోరుకోవడమే. అందుకే నువ్వు నన్ను చూసిన మొదటి క్షణంలోనే నన్ను ప్రేమించడం మొదలుపెట్టావు. కానీ నేనే నీకు బావని అవుతానని నీకు తెలియదు అంతే వసు అని వసు వైపు చూస్తూ, ఇంకా ఎంతసేపు పడుకుంటావు రాక్షసి, త్వరగా లేకు, నీకు స్పృహ రావడానికి ఈవినింగ్ అవుతుందని చెప్పారు డాక్టర్, ప్లీజ్ త్వరగా లేవసు అని విరాజ్ మనసులోనే బాధగా అనుకుంటాడు. స్టోరీ ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.